ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇది కూడా తాంత్రిక ఉపాయమే. చాలామంది గురువుగారు మా ఒంటి మీద ఉన్న బంగారాన్ని తాకట్టు పెడుతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం, తాకట్టు విడిపించలేకపోతున్నాం, దీనికి ఏదైనా మార్గం చెప్పండి. అందులో ముఖ్యంగా స్త్రీలు కుటుంబం గురించి, వారి అవసరాల గురించి, వాళ్ళు ధరించే గాజులు కావచ్చు, తాడు కావచ్చు, బంగారు వస్తువులు, ఉంగరాలు కావచ్చు, వీళ్ళు తాకట్టు పెట్టే పరిస్థితి ఏర్పడుతూ వస్తుంది. ఇలాంటి దానికి ఈరోజు పరిహారం. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే, ఈ తాకట్టు పెట్టింది విడిపించుకోలేని స్థితి రావడం వల్ల వాళ్ళు దాన్ని వదిలేస్తారు కూడా, ఆక్షన్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ తేలికైన పరిహారం చేయండి. ఇది జాతి, మతం, కులం లాంటివి ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. ఒక అంగుళం అంటే మన వేలు కనుపంత మంచి పసుపు కొమ్ము, ఎండు కొమ్ము తెచ్చుకోండి. ఇది మంగళవారం నాడు తెచ్చుకోండి. దాన్ని గోమూత్రంతో శుద్ధి చేయండి. తర్వాత శుద్ధి చేసిన తర్వాత మీ పూజా మందిరంలో పెట్టి గౌరీదేవిని 9 మంగళవారాలు పూజించి 10వ మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వద్ద ఉంచి, అంటే 9 మంగళవారాలు గౌరీదేవి పూజ చేయండి. తర్వాత 10వ మంగళవారం నాడు ఈ పసుపు కొమ్ముని ఆంజనేయ స్వామి దగ్గర పెట్టండి. మీ ఇంట్లో పటం ఉంటే పటం దగ్గర పెట్టండి. తర్వాత సింధూరంతో స్వామివారికి మీరు సహస్రనామ పూజ చేయించుకోండి. ఒకవేళ ఇంటి దగ్గర లేకపోతే దేవాలయం దగ్గరైనా పెట్టి, ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి సహస్రనామ పూజ చేయించుకోండి. తర్వాత ఈ పసుపు కొమ్ముని మీరు ఏం చేస్తారంటే 9 పోగులు తెల్లదారం తీసుకొని ఈ దానికి పసుపు పోయండి. ఆ దారానికి పసుపు పూసిన దారాన్ని ఆ పసుపు కొమ్ముని కట్టి మీ మంగళసూత్రంలో ధరించండి. ఆడవారు ఏదైతే మీరు పూజ చేయించిన సింధూరం ఉందో, స్వామివారికి సహస్రనామం చేయించారు కదా, ఆ సింధూరాన్ని మీరు పాపిట ఇక్కడ బొట్టుగా పెట్టుకోండి. మీకు భాగ్యము, సౌభాగ్యము ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే కనక మహాలక్ష్మి మీ ఇంట్లోనే కాదు, మీ మెడలో కూడా ఉంటుంది. అంటే నిష్టగా ఎవరైతే చేస్తారో ఫలితం గంటల్లోనే కనిపిస్తుంది. కొంతమందికి ఇవన్నీ నిజమా కాదా అని అనుమానం ఉంటుంది. అనుమానం ఉన్నవారు పొరపాటును కూడా ప్రయత్నం చేయకండి, ఎందుకంటే వారికి కావు. నమ్మి విశ్వాసంతో ప్రయత్నం చేస్తే ఫలితం అనేది వస్తుంది. ఇది ముఖ్యంగా స్త్రీలకి కొంగు బంగారం లాంటి పరిహారం. ప్రయత్నం చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతమంది అడుగుతున్నారు, గురువు గారు మీతో మాట్లాడాలి. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.